శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సర్పలక్షణ కథనం. అగ్నిదేవుడు చెబుతున్నాడు. ఇప్పుడు నాగ ఉత్పత్తి, సర్పదంశన సమయమందలి అశుభ నక్షత్రాదులు, సర్పదంశంలో వివిధ భేదములు, దశాంశ స్థానములు, మర్మస్థలం, సూతకం, సర్పదష్టుని చేష్ట, ఈ 7 లక్షణాలు చెబుతాను. శేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, పద్ముడు, మహాపద్ముడు, శంఖపాలుడు, కులికుడు అని ఎనమండుగురు నాగులలో శ్రేష్ఠులు. వీరిలో 2 నాగులు బ్రాహ్మణులు, 2 క్షత్రియులు, 2 వైశ్యులు, 2 శూద్రులు. ఈ 4 వర్ణముల నాగులకు క్రమంగా 1000, 800, 500, 300 పడగలు ఉండును. వీరి వంశంన 500 నాగులు పుట్టిరి. వారి నుండి పుట్టిన వారు అసంఖ్యాకులు. సర్పములు ఫణి, మండలి, రాజిలము అని 3 విధములు. ఇవి వరుసగా వాతపిత్త కఫ ప్రధానములు. ఇవి కాక వ్యంతరము, దోషమిశ్రమము, దర్వీకరము అని జాతిగల సర్పములు కూడా ఉన్నవి. వీటిపై చక్రము, హలము, ఛత్రము, స్వస్తికము, అంకుశము వీటి చిహ్నములుండును. గోనసు సర్పంపై విచిత్రములైన మండలములుండును. ఇది దీర్ఘకాయమై మందంగా పాకును. రాజుల సర్పం స్నిగ్ధంగా ఉండును. దాని పై భాగమందును పార్శ్వభాగమందును రేఖలుండును. వ్యంతర సర్పములపై మిశ్రిత చిహ్నములుండును. వీటిలో పార్థివములు, ఆప్యములు, ఆగ్నేయములు, వాయవ్యములు అను 4 భేదములను 26 అవాంతర భేదములు ఉండును. గోనసు సర్పములలో 16, రాజుల సర్పములలో 13, వ్యంతర సర్పములలో 21 భేదములుండును. సర్పములు పుట్టు కాలమునందు కాక తద్భిన్న కాలమందు పుట్టిన సర్పములు వ్యంతరములు అని చెప్పబడును. ఆషాఢం మొదలు 3 మాసములలో సర్పములు గర్భం ధరించును. గర్భం ధరించిన 4 మాసములు గడిచిన పిమ్మట ఆడసర్పం 240 గుడ్లను కనును. ఆ గుడ్ల నుండి సర్పము పిల్లలు బయటకు వచ్చి వాటిలో స్త్రీ పురుష నపుంసక లక్షణాలు ఆవిర్భవించుటకు ముందుగానే సాధారణంగా సర్పములు వాటిని తినివేయును. కృష్ణ సర్పం 7 రోజుల్లో కండ్లు తెరచును. ఒక మాసంలో గ్రుడ్డ నుండి బయటికి వచ్చును. 12 దినములు దాటిన పిమ్మట వాటికి జ్ఞాపకం కలుగును. 20 దినముల పిమ్మట సూర్యదర్శనం కలగగానే దానికి 32 దంతములు మొలచును. వాటిలో 4 విషదంతములుండును. వాటికి కరాళి, మకరి, కాళరాత్రి, యమదూతి అని పేర్లు. ఇవి వాటి ఎడమ కుడి పక్కలలో ఉండును. సర్పము 6 మాసములకు ఒక పర్యాయం కూసం విడుచును. 120 సంవత్సరములు జీవించును. శేషాది సప్తనాగములు వరుసగా సూర్యాది వారములకు అధిపతులు. ఈ ఆధిపత్యం పగలు రాత్రి కూడా ఉండును. శేషాది సప్తనాగములు తమ తమ వారములలో ఉదయించును. కానీ కులికుడు అన్నింటి సంధికాలమునందును ఆవిర్భవించును, లేదా అది మహాపద్మ శంఖపాలులతో పాటు ఉదయించును. మహాపద్మ శంఖపాలుల మధ్య ఉన్న 2 గడియల కాలమున కులికోదయం అగునని మరొక మతం. కులికోదయ మతం అన్ని కార్యాలకు నిషిద్ధం. సర్పదంశమందు ప్రధానంగా అశుభము కృత్తికా, భరణి, స్వాతి, మూల, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ, పూర్వభాద్ర, అశ్విని, విశాఖ, ఆర్ద్ర, ఆశ్లేష, చిత్ర, శ్రవణ, చిత్త, శ్రవణ, రోహిణి, హస్త నక్షత్రములు, శని మంగళవారంలో, పంచమి, అష్టమి, షష్ఠి, రిక్త, చతుర్థి, నవమి, చతుర్దశిలో తృతీయ తిథి సర్పదంశమున నింద్యములు. పంచమి, చతుర్దశి తిథులలో సర్పదంశం విశేషించి నిందితం. 4 సంఖ్యలందు దగ్ధరాశులందు సర్పం కరిచినచో అది అనిష్టకరమగును. 1, 2, 3 దంతముల కాట్లు వరుసగా దుష్టము, విద్ధము, ఖండితమని చెప్పబడును. సర్పం కేవలం స్పృశించి కరవకున్నచో అది ఆదంశం. దీనిలో మనుషునకు భయం ఉండదు. ఈ 4 విధములకు దంశములలో 3, 2, 1 దంశములు వేదనాజనకములై రక్తస్రావం కలిగించును. ఒక పాదం కూర్మం, వీటితో సమానముగా ఆకారం గల కాటు రాత్రి అది జరిగితే అది మృత్యు ప్రేరితమని తెలియవలెను. వేడి చీమలు పాకుతున్నట్లు భావము. కంఠశోధం మొదలగు పీడలతో కూడిన సర్పదంశం నందు విషముండును. ఈ లక్షణాలు లేకపోతే విషముండదు. దేవాలయం, శూన్యగృహం, పుట్ట, ఉద్యానం, చెట్టుతొర్ర, రెండు మార్గముల సంధి, శ్మశానం, నదీసాగర సంగమం, ద్వీపం, చతుష్పదం, రాజప్రాసాదం, గృహము, కమలవనం, గృహము, పర్వత శిఖరం, బిలద్వారం, జీర్ణకూపం, జీర్ణకుడ్యం, శిగ్రు, శ్లేషాత్మక, అక్ష, జంబు, ఉదుంబర, వేణువన, వటవృక్షములందును జీర్ణ ప్రాకారాదులందును సర్పములు నివసించును. ఇంద్రియ రంధ్రంలో ముఖము, హృదయము, కక్షంలో, కంఠమూలం, తాళువు, లలాటం, కంఠము, శిరస్సు, గడ్డము, నాభిచరణంలో ఈ అంగంపై సర్పదంశం అశుభకరం. సర్పదంశం గురించి చెప్పుటకు విషచికిత్సకుని వద్దకు వెళ్ళిన వాడు చేతులలో పుష్పమును గ్రహించి చక్కగా మాట్లాడుచు బుద్ధిమంతుడై సర్పం కరిచిన వానితో సమానమైన జాతి అంగాదులు కలిగి శ్వేతవస్త్రధారి అయి నిర్మలుడుగాను పవిత్రుడుగాను ఉంటే అది శుభకరం. ఇట్లు కాక ఆ వార్త తీసుకుని వచ్చిన వాడు ముఖద్వారం నుండి కాక మరొక ద్వారం నుండి వచ్చిన, శస్త్రమును ధరించిన, ప్రమాదవంతుడైన, నేలవైపు చూచుచున్న, మలిన వస్త్రాలు ధరించిన, చేతిలో పాసాదులు ధరించిన, గద్గద కంఠంతో మాట్లాడుచున్నా, ఎండిపోయిన కర్రపై కూర్చున్నా, ఖిన్నుడై చేతిలో తెల్లను ఛేదించి ఎర్రమచ్చలు గల వస్త్రమును ధరించిన లేదా తడిసిన వస్త్రమును ధరించిన, అతని శిరస్సుపై నల్లని లేదా ఎర్రని పువ్వులున్నను, తన కుచస్థానమును మర్దనం చేయుచున్నను, నఖములను ఛేదించుచున్నను, గుదస్థానం స్పృశించుచున్నను, పాదములతో నేలపై వ్రాయుచున్నను, జుట్టు లాగుకొనుచున్నను, తృణములను త్రుంపుచున్నను, ఇవన్నీ అశుభ సూచకములు. వీటిలో ఏ ఒక్కటైనను అశుభ సూచకములే. తనకును ఆ వచ్చిన దూతకుడు ఇడా పింగళ నాడులు రెండును ఆడుచున్నచో దాన్ని బట్టి సర్పం స్త్రీయా పురుష నపుంసకమా అని తెలుసుకొనవచ్చును. దూత ఏ అంగమును స్పృశించునో ఆ అంగమందే సర్పదంశమైనట్టు తెలుసుకొనవచ్చును. దూత పాదముల చంచలములైతే అశుభములు, స్థిరంగా ఉంటే శుభం. ఒక జీవుని పార్శ్వమునందున్న దూత శుభసూచకుడు, ఇతర భాగములందున్నచో అశుభము. దూత నివేదించు సమయాన ఏ ప్రాణి అయినా వచ్చినచో శుభం, బయటకు వెళ్ళిపోతే అశుభం. దూత మాటలు దోషయుక్తంగా ఉన్నను అస్పష్టంగా ఉన్నను అది నిందితం. అతని స్పష్టమైన మాటలను బట్టి సర్పదంశనం విషసహితమా విషరహితమా అను విషయం తెలుసుకొనవచ్చును. దూత వాక్యమందు ప్రారంభమున స్వరములు ఉన్నచో వాటిని బట్టి కా ఆది వర్గాక్షరములున్నచో వాటిని బట్టి, లిపి రెండు విధములుగా ఉండును. వాక్య ప్రారంభమున స్వరమున్నచో సర్పదష్టుడు జీవించును. కా ఆది వర్గాక్షరములున్నచో అశుభం కలుగవచ్చును. మాతృకా విధానం ఈ విధంగా గ్రహించాలి. కా ది వర్గములలో మొదటి 4 అక్షరములకు వరుసగా వాయు, అగ్ని, ఇంద్ర, వరుణులు దేవతలు. వీటి పంచమాక్షరములు నపుంసకములు. స్వరములు హ్రస్వములైనచో ఇంద్రదేవతాకములు, దీర్ఘములైతే వరుణదేవతాకములు. దూత వాక్య ప్రారంభమున వాయు అగ్ని దేవతాకాక్షరములు చెడ్డవి. ఐంద్రాక్షరం మధ్యమ ఫలప్రదం. వరుణ దైవత వర్ణం ఉత్తమం. నపుంసక వర్ణం అత్యంతం అశుభం. చికిత్సకుడు బయలుదేరి వచ్చినప్పుడు మంగళమయమగు వాక్కులు, మేఘగర్జన, గజగర్జనంలో కుడిపక్క ఫలయుక్త వృక్షం నుండుట, వామభాగమున ఏ పక్షి అయినను కలరవము చేయుట ఇది జయమును సాఫల్యమును సూచించును. గీతాది శబ్దములు కూడా శుభకరములు. కుడిపక్క నుండి అనర్థ సూచకములకు మాటలు వినబడుట, చక్రవాకముల రోదనము ఇవి కూడా సిద్ధి సూచకములు. పక్షుల అశుభధ్వని, తుమ్ము ఇవి అనర్థ సూచకములు. వేశ్య, బ్రాహ్మణుడు, రాజు, కన్య, గోవు, ఏనుగ, మురజం, గజం, క్షీరం, ఆజ్యం, దధిశంఖం, జలము, ఛత్రము, ఫలము, భేరి, మద్యము, అక్షతలు, బంగారము, వెండి ఇవి ఎదురైనప్పుడు కార్యసిద్ధి కలుగును. కాష్టము అగ్ని ధరించిన శిల్పి, మాసిన బట్టలు మోసుకుని వచ్చేవాడు, టంకమును మెడలో వేసుకున్నవాడు, నక్క, గ్రద్ద, గుడ్లగూబ, గవ్వలు, తైలము, కపాలము, దూది, భస్మము ఇవి నాశసూచకములు. విషము ఒక ధాతువు నుండి మరొక ధాతువుకు ప్రవేశించుటచే 7 విధములకు విషరోగము కలుగును. విషదంశం ముందుగా లలాటంలోనికి, లలాటం నుండి నేత్రములలోనికి, అచ్చటి నుండి ముఖంలోనికి, పిదప అన్ని నాడులలోకి ప్రవేశించి క్రమంగా ధాతువుల్లో ప్రవేశించును. సర్పదష్ట చికిత్స. అగ్నిదేవుడు చెప్పెను, మంత్రధ్యాన ఔషధములతో పాము కరిచిన వానికి చికిత్స నీకు చెప్పెదను. ఓం నమో భగవతే నీలకంఠాయ అని మంత్రం జపించుటచే విషం నశించును. గోమయ రసమును ఘృతంతో త్రాగిస్తే ఇది ప్రాణమును రక్షించును. విషం రెండు విధములు: సర్పమూషకాది విషం జంగమ విషం, శృంగాది విషం స్థావర విషం. శాంతస్వరంతో బ్రహ్మలోహితం, తారకము, శివము ఈ అక్షరములతో వియతి నామమంత్రమున్నది. దీనికి శబ్దమయ తార్క్ష్యుడు అని పేరు. ఓంజ్వల మొదలు అప్రతిహత శాసనం వం హుంఫట్ హస్త్రాయ ఫట్ అనున్నది మంత్రం. ఉగ్రరూప ధారక మొదలు స్వాహా నేత్రాయ వరకు కూడా మంత్రము. మాతృకాన్వయ కమలం వ్రాసి దానికి 8 దిక్కులందును 8 దళములుండునట్లు చూడవలెను. పూర్వాది దిక్కులందు రెండేసి స్వరములు వ్రాయవలెను. కా వర్గం మొదలు 7 వర్గముల చివరి రెండేసి అక్షరములు కూడా ఒక్కొక్క దళంపై రాయాలి. ఈ కమలం యొక్క కేసర భాగమును వర్గముల ఆద్యక్షరములచే కప్పి కర్ణిక యందు అగ్నిబీజమును రాయాలి. సాధకుడు ఆ కమలమును హృదయం నందుంచుకుని ఎడమ చేతిలో దాన్ని భావన చెయ్యాలి. అంగుష్టాదులందు వియతి మంత్రవర్ణముల న్యాసం చేసి వాటిచే భిన్నములకు కళలు భావన చెయ్యాలి. పిమ్మట పసుపచ్చని రంగుతో భూపురం అన్న చతుష్కోణ మండపం చేసి దానికి నాలుగు వైపులా వజ్రచిహ్నం ఉంచవలెను. ఈ మండలానికి ఇంద్రుడు దేవత. అర్ధచంద్రాకార వృత్తం జలదేవతా సంబంధమైనది. కమలంలోని సగం భాగం శుక్లవర్ణం, దాని దేవత వరుణుడు. పిదప స్వస్తిక చిహ్నంతో కూడిన త్రికోణాకారం తేజోమయమగు వహ్నిదేవతా మండల చింతన చెయ్యాలి.
వాయుదేవతా మండలం బిందుయుక్తమై వృత్తాకారమై నల్లని మాలలతో ప్రకాశించుచుండును. ఈ నాలుగు వియతి వర్ణములను అంగుష్టాది అంగుళీ మధ్య పర్వం నందు సువర్ణమయ సాగ వాహనంచే చుట్టబడిన స్థానమందు ఉన్నట్లు భావన చేసి ఆ నాలుగు పర్వములందు పృథివ్యాది భూతములను నాలుగింటి న్యాసం చెయ్యాలి. పిదప రూపరహిత శబ్ద తన్మాత్రమగు శివదేవుని యొక్క ఆకాశతత్వాన్ని కనిష్ఠికా మధ్య పర్వమున ఉన్నట్టు భావన చేసి దాని లోపల వేదమంత్ర ప్రథమాక్షరం న్యాసం చెయ్యాలి. నామముల ఆద్యక్షరాలను వాటి మండలంపై న్యాసం చెయ్యవలెను. పృథివ్యాది భూతముల మొదటి అక్షరములను అంగుష్టాదుల చివరి పర్వంపై న్యాసం చేసి విద్వాంసుడు గంగాది తన్మాత్రల అక్షరాలను 5 అంగుళాలపై న్యాసం చెయ్యాలి. ఇట్లు చేసిన వాడు తార్క్ష్యమంత్రం ఉచ్చరిస్తూ పాము కరిచిన దాన్ని స్పృశించగానే రెండు విధములా విషం నశించును. వేతి మంత్రం యొక్క 4 అక్షరాలను తన శ్రేష్టమైన రెండు అంగుళాలతో నాభిస్థానమందును పర్వం నందును న్యాసం చెయ్యాలి. గరుత్మంతుడు మోకాళ్ళ వరకు బంగారు ఛాయ కలిగి ఉండును. మోకాళ్ళ నుండి నాభి వరకు మంచు వంటి తెల్లటి కాంతి కలిగి ఉండును. నాభి నుండి కంఠం వరకు ఎర్రగాను, కంఠం నుండి కేశముల వరకు నల్లగాను ఉండును. ఇతడు బ్రహ్మాండం నంతను వ్యాపించి ఉండును. చంద్రుడని పేరుగల ఇతడు సర్పాలంకారములు ధరించి ఉండును. మంత్రవేత్త తనను గరుడ స్వరూపునిగా భావించవలెను. అట్టివాని వాక్యం చేతనే విషం తొలగిపోవును. గరుడుని చేతి పిడికిలి రోగి యొక్క చేతిలో ఉన్నచో అది అతని అంగుష్టం నందలి విషమును తొలగించును. ఆ మంత్రవేత్త గరుడ స్వరూపముగా తన హస్తమును పైకి ఎత్తి 5 వేలను కదిల్చినంత మాత్రముననే విషం వల్ల కలిగిన మదాదులను చూచుచూ విషస్తంభనాధికం చేయగలుగును. ఓం శాంతి శాంతి శాంతి.